ఇచ్చిండు ప్రచార రథం అనేది. అప్పుడు ఏం జరిగింది అసలుకి?
అంటే ఆయన మొదటి నుంచి కూడా ఇక్కడ చాలామంది తెలంగాణ వాదానికి, నినాదానికి చాలా రకాలుగా సహాయ సహకారాలు చేసిండ్రు. డబ్బు ద్వారా చేసిండ్రు, సమయం ద్వారా చేసిండ్రు, మేధస్సు ద్వారా చేసిండ్రు, ఉద్యోగాలు వదిలిపెట్టుకొని చేసిన ఉన్నారు, విద్యను వదిలిపెట్టుకొని చేసిన అనేక అనేక మంది అనేక శ్రీ శ్రీ శ్రీశైలం యాదవ్ కూడా అట్లా మొత్తంలో ఆ ప్రయాణంలో ఆయన కూడా తెలంగాణ కోసం అప్పుడు మేము నాకు బాగా పరిచయం, నేను కూడా కలిసిన, నేను పోయినా వాళ్ళ ఇంటికి, ఆయన కూడా ఆఫీస్కి వచ్చేది.
అంటే అంటే శ్రీశైలం మీద పాత్ర ఏంది అప్పుడు?
అంత ముందు నుంచి కూడా నాకు పరిచయం, అప్పుడే కాదు అంత ముందు నుంచి కూడా నాకు గద్దరన్న ద్వారా ఆయన పరిచయం.
ఓకే ఓకే
కాబట్టి తర్వాత అప్పుడప్పుడు ఏదన్నా ఈవెన్ లెఫ్ట్ పార్టీ మీటింగులు పెడితే కూడా ఏదైనా ఆయన చేతైన సాయం చేస్తాడు. ప్రజా సంఘాల మీటింగులు అవి ఇవి పెడితే సాయం చేస్తాడు, చేస్తుండే.
చేస్తుండే
అట్లా మేము రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ తెలంగాణ అని అన్నప్పుడు ఆయన అప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు కూడా ఆయన కొంచెం సాయం చేసిండు, ముందు చేసిండు. ఆయన ఒక్క తెలంగాణ అంటే టీఆర్ఎస్గా కాకుండా చాలా వాటికి కూడా చేసేది, అట్లా టీఆర్ఎస్ కూడా చేసిండు. అట్లా వచ్చేది, కలిసేది, పోయేది, ఇవన్నీ జరిగేది అప్పుడు. కాబట్టి అందుకనే తెలంగాణ
ఇప్పించిండు ఆయనే ప్రచార రథం ఇప్పించిండా?
అంటే ప్రచారం కరెక్ట్గా ఎవరిచ్చిండ్రు ఇప్పించిండ్రు నాకు తెలియదు, కానీ మొత్తానికైతే అది ఫైనాన్స్లో తీసుకొచ్చింది. అది ప్రచారథం ఫైనాన్స్లో తీసుకొచ్చింది.
ప్రచార రథం
ఎందుకంటే నేను ఒకసారి, అది నాకు గుర్తుకు తెలియదు, రెండు వేల రెండులో ఏప్రిల్ ఇరవై ఒకటి నాడు, రెండు వేల రెండులో అది మొట్టమొదటి వార్షికోత్సవం, రెండు వేల రెండు ఏప్రిల్ ఇరవై ఏడు ఏప్రిల్ ఇరవై ఏడు నాడు రెండో వార్షికోత్సవం జరుగుతున్నది.
అడ్వాన్స్ ఎవరు కట్టిరు ప్రచార రథానికి? ఏప్రిల్ ఇరవై ఏప్రిల్ ఇరవై ఒకటి ఇరవై ఏడు ఏప్రిల్ ఇరవై ఏడు రైట్.
నేను ఆ రోజు రా ఇరవై ఆరవ తేదీ రాత్రి వరకు నేను అదే మో మోతిన రామ్ ఆ ఇంట్లోనే పనులన్నీ చక్కదిద్దుకుంటూ అక్కడ ఉన్నా.
మోతీనగర్లో ఎవరిది ఇల్లు?
అదే మన అది ఇప్పుడు క్యాన్సర్ హాస్పిటల్ పక్కన ఉంది కదా, ఆయన సొంత ఇల్లే kcr సొంత నందినగర్, సారీ నందినగర్.
kcr గారిది నందినగర్. మోతీనగర్
ఆ ఇంట్లో తెల్లారి వరకు అక్కడ పనులలో ఉన్నా. తెల్లారిగా అప్పుడు వెహికల్స్ ఎవరు డ్రైవర్ ఎవరు లేకుండే, ఈ రథం చైతన్య రథం డ్రైవరే ఉండే. ఆయనే తీసుకొని నేను ఆరు గంటల ప్రాంతంలోనేమో నేను అక్కడ ఉండేది, కూకట్పల్లి హైదర్ నగర్లో ఉండేది. నేను ఆ రథంలోనే ఇంటికి పోయి ఫ్రెషప్ అయ్యి మళ్ళా వచ్చే క్రమంలో పంజగుట్ట దాటి పంజగుట్ట దాటి ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఎదురుగా శ్మశాన వాటిక ఉండే కదా, ఆ శ్మశాన వాటిక దాటుతున్నా నేను.
అవునవును ఉంది.
ఒక్కసారిగా ఒక నలుగురు వచ్చి బండిని ఆపిండ్రు. ఆపి డ్రైవర్ పక్కున్న డోర్ గుంజిండ్రు. నాకు ఒక్కసారి అంటే మనం ఊహించం కదా ఏం జరిగిందా అని కొద్దిగా ఒక్క నిమిషం అట్లా కొన్ని సెకండ్లు ఆందోళన అయింది.
అవునవును.
ఆందోళన కాగానే వాళ్ళు చెప్పారు, అన్నా మేము వేరే ఉద్దేశంతో రాలే, ఈ బండి ఫైనాన్స్లో ఉన్నది, డబ్బులు కడతలేరు, దీన్ని సీజ్ చేయడానికి వచ్చినాం, మేము సీజర్స్
ఓకే, అప్పటి కలర్ అంత ఉందా?
అని.
పింక్ కలర్ అంత వేసిరా?
అరే పింకే రథము అది, రథం.
ఓకే, ప్రచార రథం పింకే రైట్.
ఉమ్. ఫోటోలు ఉన్నాయా?
ఇంకేంది అన్నీ
kcr ఫోటో ఉందా? ఆహా, అది ఓకే,
అన్నీ మైక్ సెట్లు గీక్ సెట్లు అన్నీ అంతే.
అంతుంది. నలుగురు సీజ్ చేయడానికి వచ్చారు.
వచ్చి అన్న ఇది మేము చాలా అయ్యో మరి వాళ్ళ లెక్కల ప్రకారం ఏదో గడువు చాలా అయిపోయిందన్న, చాలా చెప్పినాము, చెక్కులు ఇచ్చిండ్రు, బౌన్స్ అయినాయి.
అంటే ఎ- ఎన్ని నెలల నుంచి కడుతున్నారు ఫైనాన్స్? ఉమ్.
ఇక సీజర్ వాళ్ళకి ఏదో ఉంటాయిగా పద్ధతి, వాడు వాడు ఎవడో ఉంటే ఏమైంది ఇంకతో వాడు వాళ్ళు ఫైనాన్స్ వాడు సీజర్స్ కప్ప చెప్తారట, సీజ్ చేసే వాళ్ళకి.
అవును, ఒక మూడు నాలుగు నెలలుగా కట్టకపోతే.
వాడు వాళ్ళు అదొక వ్యవస్థ, ఈ సీజ్ చేసడం వాళ్ళకు వ్యవస్థ, వాడు వాడికి ఓ లైసెన్స్ ఉన్నట్టు వాడిదో కథ.
ఉమ్, అవును, వాళ్ళ టీం ఉంటది. ఉమ్, ఉమ్.
వాడు చేస్తారని ఏం చేయాలో అర్థం కాలే. ఇక మనం గొడవ పడలేము, ఆడ టైము అప్పటికే ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది.
వదిలేసిరా మళ్ళీ బండి?
నేను ఆడ వదిలేసి ఆటో పట్టుకొని నందినగర్ పోయినా ఇంటికి.
మూడ్ ఆఫ్ అయ్యిండొచ్చు మొత్తం అప్పటికి.
ఏ ఇవన్నీ మామూలే అది మాకు తెలుసు కదా, మేము ఎన్ని చెక్కులు ఇచ్చినాము, ఎన్ని బౌన్స్ అయింది, ఎంత ఏమైంది అప్పటికి మాకు ఇవన్నీ అన్నీ మాకు అన్నీ తెలుసు కాబట్టి ఒక్క ఒక కొన్ని సెకండ్లు అట్లా ఏందా నా మీద ఏమైనా దాడికి వచ్చిందా లేకపోతే ఏం జరుగుతుందని కొన్ని సెకండ్లు అట్లా అనిపించింది.
ఉమ్. ఆహా. <laughs> kcr గారి కథలన్నీ ఇట్లనే ఉంటుండేనా? ఆహా. ఓకే,
ఎందుకంటే అప్పటికి మా మీద చాలా ప్రయోగాలు జరిగినాయి. ఆయనను చంపాలని, నన్ను చంపాలని, ఇద్దరిని చంపాలని.
ఎవరిని? kcr గారిని? ఆయన్ని మిమ్మల్ని?
మా ఏ మా వయసులో ఏం చేస్తాం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు.
ఎవరు మావోయిస్టులా? ఎవరు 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 మళ్ళీ చంపాలనుకుంటా?
మేము ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినా కదా సిద్దిపేట బై ఎలక్షన్ అని.
ఉమ్,
సిద్దిపేట బై ఎలక్షన్ అప్పుడు మాజీ నక్సలైట్లకి నలభై మందికి టూ వీలర్స్ ఇచ్చి,
ఉమ్.
టూ కొత్త టూ వీలర్స్ ఇచ్చి మొత్తం గ్రామ గ్రామాన భయోత్పాతం సృష్టించారు. మాకు రోజు ఫోన్లు, రోజు పొద్దున ఈయన ఫోన్ ఎత్తపోయేది, ఉత్త భయస్తుడు కదా ఈయన.
kcr ఆ.
నేనే ఫోన్ ఎత్తేది, వాడు ఎవడో బెదిరిస్తా ఉంటే నేనే ఆన్సర్ ఇవ్వాలా. ఏ ఇవాళ సాయంత్రం ఐదు గంటకల్లా మీరు కథం.
కథం. ఎవరు? kcr. ఉమ్,
kcr కూడా మీరు అంటారు మీరు కథం.
ఆ.
ఇట్లాగా ఇవన్నీ చూసినాం కాబట్టి పెద్దగా ఏమనిపించలే.
కానీ అప్పుడు ఇంత టెక్నాలజీ, మీడియా ఇంత లేదు, ఫోన్లు లేవు, భయం అవుతుండే కదా సార్?
ఫోన్ వచ్చిందిలే, ఫోన్ అప్పటికి వచ్చింది రెండు వేల రెండు కల్లా.
ఉమ్, అంటే చిన్న ఫోన్లు, ఉమ్, తక్కువ మంది దగ్గర ఉంటుండే ఫోన్లు కూడా, చాలా తక్కువ కదా సార్ ఫోన్లు అప్పుడు.
చిన్న అవునవును.
ల్యాండ్ లైన్లు ఎక్కువ ఉండేవి.
అప్పుడు ఎన్ని సెకండ్లు మారితే అన్ని డబ్బులు కదా, డబ్బులు లేవు కదా ఇట్లా, కాబట్టి వాడాలంటే భయపడేది.
అవును అవును. ఉమ్.
సరే మొత్తానికి ఏంటంటే టీఆర్ఎస్ శ్రీశైలం యాదవ్ శ్రీశైలం యాదవ్ ఆయన కాంట్రిబ్యూషన్ని మనం ఎప్పుడు ఎవరికి తక్కువ చేయొద్దు, ఎవరి ఎవరి కాంట్రిబ్యూషన్ కూడా తక్కువ చేయొద్దు.
అదే చంప ఉమ్, ఉమ్,
అరే బిచ్చగాళ్ళు సంఘం పెట్టుకొని తెలంగాణ కోసం పనిచేసిండ్రు, బిచ్చగాళ్ళు
ఉమ్. డబ్బులు ఇచ్చిరా వాళ్ళు కూడా ఏమన్నా?
వాళ్ళు శాతైన పని చేసిండ్రు.
ఉమ్.
డబ్బులు అంటే ఏంది, కోట్లు ఇచ్చిన డబ్బులా, రూపాయి ఇచ్చిన డబ్బులే.
అంతే అంతే, వా- ఎవరికి తోచింది వాళ్ళు ఇచ్చిన ఇచ్చినా అంతే కదా.
అరే సమయం ఇచ్చినా ఎవ్వరికి తోచినంత వాళ్ళు చేసిండ్రు. అట్లా శ్రీశైలం యాదవ్ కూడా ఆయన ఆయనని రౌడీ అనడం కానీ ఇంకేదో అనడం కానీ మూర్ఖత్వం అవుతుంది. అది తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు అవుతుంది. ఇప్పుడు కూడా మనము
అసలు ఎవరు స్టార్ట్ చేసారు సార్ ఈ రౌడీ రౌడీ? కేటీఆర్ అయినా స్టార్ట్ చేసింది మన ఎన్నికలు అప్పటి నుంచి రౌడీ షీటర్ రౌడీ షీటర్ అని.
ఇక వాళ్ళే ఉన్నట్టున్నది
ఉమ్. కే ఎంత బీఆర్ఎస్ సోషల్ మీడియా.
అంతే.
కేటీఆర్ కూడా అన్నట్టు కదా,
రౌడీ కానోడు ఎవడు చెప్పు?
రాజకీయాల్లో అందరు రౌడీలు అంటారు.
ఎవడు కాడు చెప్పు? ఒక్కని పేరు చెప్పండి రౌడీ కాదా? ఇప్పుడు ఉన్నారు కదా ఈ ఎమ్మెల్యేలలో ఎవడన్నా ఒక్కడన్నా వీడు రౌడీ కాదు, వీడు బుద్ధిమంతుడు,
అంటే సౌమ్యులు కూడా ఉంటారు కదా సార్, సౌమ్యులు సౌమ్యులు బిజినెస్ మ్యాన్.
ఎవరు చెప్పు అంటే ఇప్పుడు కత్తి కరుకు కత్తి ఉంటది, తేనెపూసిన కత్తి ఉంటది. కొంతమంది తేనెపూసిన కత్తి లెక్క ఉంటారు. కొంతమంది ఏమో చూడంగానే ఏ వీడు రౌడీ రా అని కనపడతాడు. కొంతమంది ఏమో భూతద్దం పెట్టి వెతకాల వాడిని, వీడు రౌడీ అని కనపడు.
బయటికి కనబడరు
మీరు అన్నట్టు చాలా
ప్రతి పొలిటీషియన్, ప్రతి ఎమ్మెల్యే, ఎంపీ వెనకాల ఇలాంటి బ్యాక్గ్రౌండ్ ఖచ్చితంగా ఉంటుందా సార్?
ఖచ్చితంగా.
లేని రాజకీయాల్లో వాళ్ళు ముందుకు రారు.
ఏ అసలు జెడ్ జెడ్పీటీసీ ఎంపీటీసీలకి లేదు ఇప్పుడు.
అలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఉండాలి ఖచ్చితంగా, వెనకాల బ్యాక్గ్రౌండ్ నడుస్తుండాలి.
సమస్య అంత సమస్య లేదు. లేకపోతే వాడు వానికి వానికి దగ్గర కూడా దగ్గర ఓట్లు ఎవడ పడతాయి?
ప్రత్యర్థిని ఎదుర్కోలేము.
వాని ఓట్లు పడతాయా? వాడు గెలుస్తాడా వాడు? ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరైనా గెలవండి, చూద్దాం చూద్దాం.
అట్లా అంటే అంటారేమో మళ్ళీ మాగంటి సునీత ఆమె రౌడీ కాదు కదా, ఆమె వెనకాల ఎవరు లేరు కదా.
ఎవరు ఎవరు చెప్పారు కాదా లేదని? ఎవరు చెప్పారు?
జనాలు, సామాన్య జనాలు చూస్తే.
అరే మనం నువ్వేమన్నా పరిశోధన చేసి విశ్లేషణ చేసి ఓ డాక్టరేట్ అయ్యి నేను మొత్తం పరిశోధన చేసి ఇక చూడు నేను
అంటే ఆమె ఆమె వెనకాల ఆమె బ్యాక్గ్రౌండ్ అలాంటిదంటే ఏమంటారు సార్?
ఇప్పుడు ఆమె అంటే ఆమె కావాల్సిన అవసరం లేదు. ఆమె చుట్టూ రైట్ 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 లెఫ్ట్ ఉంటారు కదా, వాళ్ళు నడిపి అన్ని నడుపుతారు. కాబట్టి ఇప్పుడున్న ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో రాజకీయాలు అనేవి పూర్తిగా భ్రష్టు పట్టిపోయినవి, ఏ విలువలు లేకుండా అయిపోయినాయి. అసలు ఎన్నికలు అనేవి అసలు దానికి కనీసం ఈ మంచి అనేటోడు ఒక్కడు కూడా దొరకడు. ఇప్పుడు గెలిచేటోడైనా పోటీ చేసేటోడైనా ఎన్నికలు చాలా సక్రమంగా జరుగుతున్నాయని గుండె మీద చేసుకుని వాడు నమ్మిన దేవుని మీద దేవత మీద ప్రమాణం చేసి చెప్పని చూద్దాం, ఒక్కరిని చెప్పని చూద్దాం. ఈ దేశంలో పోటీ చేసేటువంటి వార్డు నెంబర్ మొదలుకొని ఎంపీ వరకు పోటీ చేసే ఏ వ్యక్తి అయినా కానీ, అది ఇండిపెండెంట్ అయినా పార్టీల సింబల మీద బీఫామ్ల మీద పోటీ చేసేటోడైనా, ఈ ఎన్నికల విధానం చాలా సక్రమంగా ఉంది, పారదర్శకంగా ఉంది అని గుండె మీద చేసుకొని, లేకపోతే వాళ్ళు నమ్మిన దేవుళ్ళు దేవతల మీద ప్రమాణం చెప్పమని చూద్దాం, ఒక్కరైనా చెప్పమని చూద్దాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.